దసరా ఉత్సవాల నేపథ్యంలో శ్రీకాకుళం నగరంలో నిర్వహించిన రావణ దహన కార్యక్రమంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ వేడుకల్లో ప్రజలు చాలా ఉత్సాహంగా, అద్భుతంగా కనిపించారని తెలిపారు. ఉత్తర భారతీయ సంస్కృతి స్థాయిలో ఉన్న ఆనందం శ్రీకాకుళంలో కూడా అంతే ఉత్సాహంతో జరగడం ఎంతో ఆనందకరమని అన్నారు. శ్రీరామనామ స్మరణతో దేశం యావత్తు మారుమ్రోగుతోందని, ఈ నామం మన భవిష్యత్తుకు దిక్సూచి అని అన్నారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు.
శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం టౌన్లో హెడ్ క్వార్టర్స్లో ఈరోజు రావణ దహన కార్యక్రమం విజయదశమి సందర్భంగా నిర్వహించుకున్నాం. ఎంతో ఉత్సాహంగా, ఆనందంగా శ్రీకాకుళం జిల్లా ప్రజలందరి సమక్షంలో మొట్టమొదటిసారి ఇటువంటి ప్రోగ్రాం ఇక్కడ చేస్తున్నాం. దానికి ఊహకందని విధంగా ప్రజలు కూడా ఇక్కడ విచ్చేసి ఆశీర్వదించడం చాలా ఆనందంగా ఉంది. నేను కూడా ఇందులో పాల్గొనే అవకాశం నాకు దక్కడం చాలా ఆనందంగా ఉంది. గతంలో చూసుకుంటే ఉత్తర భారతదేశంలో ఇటువంటి ప్రోగ్రామ్స్ జరుపుకునే వాళ్ళం. ఈరోజు రాష్ట్రం, దేశం అంతా కూడా ఒకే రకంగా అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయనంటే దానికి ప్రధానమైనటువంటి కారణం ప్రతి ఒక్కరు కూడా, భారతీయులు అందరూ కూడా ఐకమత్యంగా ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొని అందరూ కూడా కలిసికట్టుగా చేయడం జరుగుతుంది. అందుకోసం ఇటువంటి ప్రోగ్రామ్స్ ఎక్కడ జరిగినా సరే ప్రజల తాలూకు ఆశీర్వాదం ఉండాలి. ఆ రకంగా జిల్లాలో కూడా చాలా సక్సెస్ఫుల్గా చేశారు. దీన్ని నిర్వహించిన సంతోష్ గారు, సురేష్ గారు వాళ్ళకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇది ఒక స్ఫూర్తి భవిష్యత్తులో కూడా మనం చూస్తున్నాం. గతంలో మన రథసప్తమి ఉత్సవాలు చేశాం. నిన్న విజయవాడలో జరిగిన ఉత్సవం చాలా సక్సెస్ఫుల్గా చేశారు, పార్టిసిపేట్ చేశాను. అంటే ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ, పండగ కార్యక్రమాలు కానీ, ఉత్సవ కార్యక్రమాలు కానీ చేసినప్పుడు ప్రజలు ఏ రకంగా దాంట్లో మమేకమవుతున్నారు అనడానికి ఇవన్నీ ఉదాహరణ. అవి ఖచ్చితంగా సమాజంలో మనం చేస్తూనే ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు అలాగే మన ప్రభుత్వం దాని మీద ప్రాధాన్యత ఇస్తూ ఆ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు. అయితే ఇదంతా ఒక రకమైనటువంటి పండగ అయితే దేశంలో మరొక పండగ కూడా ఈ యొక్క సందర్భంగా మొదలైంది. అదేంటనంటే GST 2.0 reforms పండగ. ఒక ఉత్సవ రూపంలో, బచత్ ఉత్సవ రూపంలో దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు దేశ ప్రజలందరికీ కూడా ఎర్రకోట పైనుంచి ఆగస్టు 15వ తేదీన ఒక హామీ ఇచ్చారు. ఈసారి దివాళీకి, దీపావళికి ఒక బంపర్ ఆఫర్ భారతీయులు అందరికీ కూడా అందిస్తామని. దానికి అనుగుణంగా ఈరోజు GST ఏవైతే రేట్లు ఉన్నాయో అవన్నీ కూడా అనేకమైనటువంటి ప్రోడక్ట్స్కి GST తాలూకా రేట్స్గా తగ్గించారు. ఒక ఉదాహరణ చెప్పాలంటే ట్రాక్టర్ సుమారు 15 నుంచి 18% GST దాని మీద ఉంటే ఈరోజు ఏకంగా 5%కి తీసుకొని వచ్చారు. అలాగే ఎన్నో రకాలైనటువంటి కార్లు కూడా ఈరోజు 5%కి తెచ్చారు. దానితో పాటు చిన్న చిన్న వస్తువులు, సామాన్యులు కొనుక్కునేటటువంటి కిరాణా స్టోర్లో కొనుక్కునే వస్తువులు, సబ్బు దగ్గర నుంచి ఉప్పు దగ్గర నుంచి అన్నిటి మీద కూడా ఈరోజు GST తగ్గించే విధానాలు మనం చూస్తున్నాం. రైతులకి ముఖ్యంగా ఒక పక్కన ట్రాక్టర్లు, అలాగే ఫార్మ్ ఎక్విప్మెంట్ కానీ, ఫార్మ్ ఇన్పుట్స్ కానీ, యూరియా కానీ అలాంటివన్నిటి మీద కూడా GST ఏదైతే ఉందో అన్నిటిని కూడా తగ్గించడం జరిగింది. మందుల మీద కూడా తగ్గించడం జరిగింది. ఇవన్నీ కూడా భారతీయులు ఒక పండగ వాతావరణంలో ఈ యొక్క జిఎస్టీ రిఫార్మ్స్ని స్వాగతిస్తూ వాళ్ళందరూ కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నారనంటే ప్రధానమంత్రి గారు ఎంత పెద్ద ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమం చేశారో మనం అందరం కూడా గమనించాలి. ఇది ఒక పక్కన దేశ ప్రజలందరికీ కూడా మేలు చేసే విధంగా వాళ్ళ తాలూకా ఖర్చులు తగ్గే విధంగా ఒక రకమైనటువంటి ఆలోచన అయితే, మరొక ఆలోచన ఇందులో దాగి ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఆలోచన ఏంటంటే మన భారతీయులు అందరం కూడా భారతదేశంలో తయారయ్యే ప్రోడక్ట్స్ని, అంటే మేక్ ఇన్ ఇండియా తయారయ్యే ప్రోడక్ట్స్ని మనం అందరం ఎంకరేజ్ చేయాలి. వీలైనంత వరకు మనం ప్రతిరోజు ఏ వస్తువు కొన్నా, నెలకు ఏ సరుకులు తెచ్చుకున్నా, మన భవిష్యత్తు కోసం ఏదైనా ఒక వస్తువు యంత్రం కొన్నా సరే ఎంతవరకు అది మేక్ ఇన్ ఇండియాలో తయారవుతుంది, మన భారతదేశంలో ఎంతవరకు దాన్ని డిజైన్ చేసి తయారు చేస్తున్నారు అన్న దాని మీద కాస్త మనం దృష్టి పెట్టి మన భారతీయ తయారీ రంగానికి కానీ మనం ప్రోత్సాహం అందించగలిగితే ఎవరి మీద ఆధారపడకుండా ఆత్మనిర్భర్ భారత్ ఏదైతే మన ప్రధానమంత్రి గారు ఒక పిలుపిచ్చారో ఆ ఆత్మనిర్భర్ భారత్ అనేది మనం సాధించుకోవడానికి ఈ యొక్క మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రామ్ మనందరికీ కూడా చాలా అవసరమైనటువంటిది. అందుకనే ప్రధానమంత్రి గారు కానీ, కేంద్ర మంత్రులుగా మేము కానీ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మేమందరం కూడా ఈరోజు పిలుపునిచ్చేది స్వదేశీ వస్తువుల్ని మనం అందరం కూడా ప్రోత్సహిద్దాం. ఎక్కడ అవకాశం ఉంటే మనం ఖర్చు పెట్టేటటువంటి ఒక రూపాయిలో ఆ రూపాయితో మేక్ ఇన్ ఇండియా ప్రోడక్ట్ ఎంతవరకు కొనగలమో ఒకసారి దృష్టి పెట్టి మనం కూడా ఆలోచన మొదలు పెట్టాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దాంట్లోనే భాగంగా శ్రీకాకుళం జిల్లాలో కూడా ఎన్నో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, చిన్న చిన్న వ్యాపారస్తులు, చిన్న చిన్న ఎంఎస్ఎంఈస్ చిన్న చిన్న వస్తువులు తయారు చేస్తున్నారు. అటువంటి వస్తువులు మనకి తెలియకపోవడం వల్ల, దానికి మార్కెటింగ్ లేకపోవడం వల్ల, పబ్లిసిటీ లేకపోవడం వల్ల, వాళ్ళకి ఎక్కడ అవకాశం రాకపోవడం వల్ల వాళ్ళు ఎంత మంచి క్వాలిటీ ప్రోడక్ట్స్ తయారు చేసినా సరే కొనే పరిస్థితి ఈరోజు లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని చిరు వ్యాపారస్తులకి, మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి, మేక్ ఇన్ ఇండియా ప్రోడక్ట్స్కి పెద్ద ఎత్తున ఊతమిచ్చే కింద విధంగా ఈ స్వదేశీ ప్రోగ్రామ్ని కూడా మనం అందరం కూడా ముందుకు నడిపిస్తున్నాం. నా శ్రీకాకుళం జిల్లా వాసులు కానీ, రాష్ట్ర ప్రజలు కానీ, దేశ ప్రజలందరికీ కూడా నేను కోరుకునేది, ఎంతవరకు అవకాశం ఉంటే మనం ప్రతిరోజు కొనుక్కునే వస్తువులు కానీ, మనకు అవసరమైనటువంటి వస్తువులు కానీ మనం మేక్ ఇన్ ఇండియా ప్రోడక్ట్స్ని ఎంకరేజ్ చేద్దాం, పర్చేస్ చేద్దాం. అది ఈ యొక్క GST 2.0 రిఫార్మ్స్లో కూడా దాగి ఉన్నటువంటి ఒక సందేశం. ఒక పక్కన కన్జ్యూమర్స్కి మనం లబ్ధి చేకూరుస్తున్నాం ఖర్చు తగ్గించి, మరొక పక్కన మన మ్యానుఫ్యాక్చరర్స్ కూడా మనం అందరం కూడా ప్రమోట్ చేయాలి. ఈ GST 2.0 reforms వల్ల ముఖ్యంగా దేశంలో ఉన్న మహిళలకి, అలాగే మన రైతులకి, మన యువకులకి, అలాగే ముఖ్యంగా పేద మధ్యమ తరగతి వర్గవస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా లబ్ధి చేకూరే విధంగా ఉంది. నేను కూడా జిల్లాలో నంబర్స్ తీసుకున్నాను. శ్రీకాకుళం జిల్లాలో ఈ 10 రోజుల్లో 22 నుంచి కూడా అమలయ్యింది. సెప్టెంబర్ 22 నుంచి GST అమలైన దగ్గర నుంచి మన శ్రీకాకుళం జిల్లాలో 2237 వెహికల్స్ కొన్నారు. ఏదో ఒక రికార్డు 10 రోజుల్లో జస్ట్ జిఎస్టీ రావడం వల్ల. అంటే ప్రజలు కూడా ఎంత స్వాగతిస్తున్నారు ఈ రిఫార్మ్స్కి, అదొక ఉదాహరణ. ఇప్పుడే మీరు అందరూ కూడా టౌన్లో ఉన్న ఏ మార్కెట్కైనా వెళ్ళొచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా చెప్తున్నారు మా వ్యాపారాలు పెరిగాయి, ప్రజలు కూడా వచ్చి పండగ ఒక పక్కనైతే జిఎస్టీ రిఫార్మ్స్ రావడం కూడా ఖర్చు తగ్గడం వల్ల ఎక్కువ మంది పర్చేస్ కూడా మా దగ్గర చేస్తున్నారని అందరూ కూడా ఒక పండగ వాతావరణంలో చేసుకుంటున్నారు. దానికి ప్రత్యేక ధన్యవాదాలు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి తెలియజేస్తున్నాను. మోదీ గారు తలపెట్టినటువంటి GST 2.0 రిఫార్మ్స్ని చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో కూడా నెల రోజులు ఉత్సవం కింద జరపాలని చెప్పి ఒక కార్యక్రమాన్ని నిర్వహించారు. అందులోనే భాగంగా ఈరోజు జిల్లా హెడ్ క్వార్టర్స్లో 50 ట్రాక్టర్లతో ర్యాలీ చేశాం. ర్యాలీ చేస్తున్నప్పుడు ప్రధాన మార్కెట్లు కానీ ప్రధానమైన మార్గాలు కానీ వెళ్తే అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కూడా ఆనందంగా వాళ్ళందరూ కూడా చిరునవ్వుతో ఈ యొక్క GST 2.0 రిఫార్మ్స్ని వాళ్ళందరూ కూడా అభినందించారు. అంటే ఇది మొత్తం భారతదేశం అంతటిని కూడా ఒక్కసారి ఒక ఊతమిచ్చే విధంగా మన వ్యాపార రంగానికి ఆర్థిక శక్తిగా అవతరించడానికి ఒక మంచి కార్యక్రమంగా ఇది నేను భావిస్తున్నాను. దీన్ని సక్సెస్ఫుల్గా మనం ముందుకు నడిపించాలి. చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారు చేస్తున్నటువంటి ప్రయత్నంలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములై GST 2.0 reforms మనం ప్రతి ఒక్క సామాన్యుడి వరకు కూడా మనం తీసుకొని వెళ్ళి ఈ లబ్ధిని కూడా మనం అందరం మీడియా ద్వారా అయినా ఏ మార్గాల్లోనైనా వాళ్ళందరికీ కూడా తెలియజేయాలని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. GST 1.0 దేశంలోనే పెనుమార్పు. అప్పటి వరకు కూడా కామన్ ట్యాక్స్ ఎక్కడా కూడా రాష్ట్రాల మధ్యలో లేదు. అది GST 1.0 ఆ ప్లాట్ఫామ్ అందిస్తే ఈరోజు టేక్ ఆఫ్ అవ్వడానికి GST 2.0 మనకు ఉపయోగపడుతుంది. ఆ కార్యక్రమం రేపు జరిగే కార్యక్రమాల్లో కూడా ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్ని కార్యక్రమాలు కూడా ముందుకు నడిపిస్తాం.